నూతన విజేఎల్ ఎక్స్ క్లూజివ్ సిల్వర్ షోరూం ప్రారంభోత్సవ మహోత్సవంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ షేక్ రఫానీ. చిలకలూరిపేట పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్ రోడ్డులో నూతన విజేఎల్ ఎక్స్ క్లూజివ్ సిల్వర్ షోరూంను ప్రారంభోత్సవ మహోత్సవంలో మున్సిపల్ చైర్మన్ షేక్ రఫానీ ఆత్మీయ అతిథిగా పాల్గొని, అక్కడ జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని ఆర్య వైశ్య ప్రముఖులు, అయ్యప్ప దేవస్థానం కార్యనిర్వాహకులు వెల్లంపల్లి రవిశంకర్ గారు చాలా మంచి వ్యక్తి అని, నాతో చాలా ఆత్మీయంగా ఉండే మిత్రుడు అని, జ్యువెలరీ వ్యాపార రంగంలో దశాబ్దాలుగా అనుభవంతో పాటుగా మానవ సేవే మాధవ సేవగా భావించి అటు దైవభక్తిని ఇటు సామాజిక సేవా కార్యక్రమాలలో చురుగ్గా నిర్వహించే మిత్రుడు వెల్లంపల్లి రవిశంకర్ వ్యాపార అభివృద్ధిలో భాగంగా నేడు నూతనంగా ఏర్పాటు చేసిన విజేఎల్ సిల్వర్ ఎక్స్క్లూజివ్ షోరూం దినదినాభివృద్ధి చెందాలని రవిశంకర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ షేక్ రఫానీ గారికి వెల్లంపల్లి రవిశంకర్ గారు దుశ్శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ఆర్యవైశ్య ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.